Hello everyone, welcome to SR little kitchen. ఈరోజు రెసిపీ vangibath అండి. నేను ఈ వాంగిబాత్ని MTR instant vangibath masala పౌడర్తో చేసి చూపించబోతున్నాను. టైం లేనప్పుడు ఇలా ఇన్స్టాంట్గా వాంగిబాత్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ vangibath సింపుల్గా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. ఈ vangibath కోసం ముందుగా వంకాయల్ని కట్ చేసుకోవాలి. ఇలా నీళ్ళలో ఉప్పు వేసుకొని తీసుకున్నాను. నేనైతే ఇక్కడ ఒక 7-8 వంకాయలను తీసుకుంటున్నాను. ఈ వాంగిబాత్కి నల్ల వంకాయలు అయితే అస్సలు బాగోవండి. ఇలా వంకాయని తీసుకొని తొడిమ వరకు ఇలాగ కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మధ్యలోకి కట్ చేసుకొని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. వంకాయల్ని ఆయిల్లో మగ్గించుకోవాలి కాబట్టి ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. పెద్దగా కట్ చేసుకుంటే ఆయిల్లో సరిగ్గా కుక్ అవ్వవు. వంకాయని ఇలా నీళ్ళలో వేసి పెట్టుకోవడం వల్ల నల్లబడకుండా ఉంటుంది. వంకాయలన్నిటినీ కూడా ఇలా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకొని పక్కనుంచుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్ల నూనెని వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, ఒక 3 ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పోపు దినుసులు అన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే ఇప్పుడు కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఆయిల్లో కరివేపాకు చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న వంకాయల్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. వంకాయలేకి ఇలా పసుపు సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మనకు వంకాయ ఆయిల్లో తొందరగా మగ్గిపోతుందండి. ఒకసారి అంతా బాగా ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వంకాయని ఇలా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. వంకాయ ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే 6-7 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి చీలికలుగా చేసుకొని వేసుకుంటున్నానండి. ఆనియన్ తొందరగా మగ్గిపోతుంది కదండి, అందుకనే నేను ఇలా వంకాయ మగ్గించుకున్న తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో vangibath మసాలా పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పౌడర్ని నేను ఒక 3 స్పూన్ల వరకు వేసుకుంటున్నానండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక ఇద్దరికి అయ్యేంత మాత్రమే చూపిస్తున్నానండి. ఈ విధంగా మీరు మెజర్మెంట్స్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి.
ఈ పౌడర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఇలాగ కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలండి. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఇలా ఒక 10 మినిట్స్ పాటు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు సాల్ట్ లేకపోతే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఇలాగే నిమిషం పాటు కలుపుకోవాలి. అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుందండి. అంతేనండి, మన వాంగి బాత్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. అసలు వంకాయే తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారు. పిల్లలకి లంచ్ బాక్స్కి కానివ్వండి, టైం లేనప్పుడు కానివ్వండి, ఇలా చక్కగా తొందరగా పదే 10 నిమిషాల్లో చేసుకునే రెసిపీ అండి ఇది. ఈ రెసిపీని తప్పకుండా మిస్ అవ్వకుండా ట్రై చేయండి. ఇన్స్టాంట్గా అండ్ టేస్టీగా చేసుకునే ఈ వాంగి బాత్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.